అందరికీ నమస్కారం. నేను భద్ర, మీ బీజేపీ భద్ర. అయితే ఈరోజు బీజేపీ భద్రగా అట్లనే రాష్ట్ర కాపు బలిజ తెలగ మున్నూరు కాపు రాష్ట్ర కార్యదర్శి మీ ముందుకు రాలేదు. ఒక సినీ ప్రేమికునిగా, సినీ లవర్గా, ఒక మాటలో చెప్పాలంటే సినిమా పిచ్చోనిగా మీ ముందుకు వచ్చాను. నాకు ఎంత సినిమా పిచ్చి ఉండేదంటే రెండు వేల నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు ఒక వెయ్యి సినిమాలు చూసిన. పక్కా చెప్తున్నా, థియేటర్లో చూసిన, పైరసీ కాదు, క్యాసెట్లు కూడా కాదు, మొబైల్లో అస్సలు కాదు. అది విషయము. ఈరోజు మన శిల్పారవి గారు ఉన్నారు. అల్లు అర్జున్ సినిమా వచ్చిందని అల్లు అర్జున్తో సినిమా చూసినాను, సంతోషం. ఫ్రెండ్తో సినిమా చూడడం అది పెద్ద గ్రేటా, గ్రేట్నెస్ అది కాదు కదా. ఇంకొకటి ఆయన ఏం చెప్తున్నా అంటే, ఈరోజు నేను ప్రతాప్ థియేటర్లో కేకు కోసా అని చెప్తున్నాడు. మంచిదే, అది కూడా సంతోషం, యాక్సెప్టెడ్. మీరు అధికారంలో ఉంటే అదే ప్రతాప్ థియేటర్ దగ్గర మర్డర్ చేస్తారు, అధికారంలో లేకపోతే అదే ప్రతాప్ థియేటర్ లోపల కేకు కోస్తారు. బయట మర్డరు, లోపల కేకు. ఎట్లయితే నంద్యాల నంద్యాల ఒక బల్జోని ఎట్లా ఉరికిచ్చి చంపినారో మీ హయాంలో, అట్లనే మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం కానీ మీరు కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నంద్యాలలో ఇరవై హత్యలకు పైగా జరిగినాయి. ఒక్కొక్క హత్యకు ఒక్కొక్క కథ ఉంది. మీ గొప్పతనం ఏంటంటే మీరు అధికారంలో ఉంటే మర్డర్లు చేస్తారు, అధికారంలో లేకపోతే కేకులు చేస్తారు, కేకులు కటింగ్ చేస్తారు. అది మీ గొప్పతనం. ఈ యొక్క గొప్పతనాన్ని పది మంది ప్రజలకు, ముఖ్యంగా నంద్యాల బలిజలకు, నంద్యాల ప్రజలకు తెలియజేయాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో వాళ్ళకే అంకితం. ఇది నెంబర్ వన్ విషయం. నెంబర్ టూ, ఎలక్షన్లు వస్తున్నాయి. సర్పంచ్, ఎమ్మెల్యే అయిపోయినాయి కదా, ఎంపీ అయిపోయినాయి కదా, ఇప్పుడు వచ్చేది సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి. కాబట్టి పగటేసగాళ్ళు వస్తున్నారు, జాగ్రత్త. ఇంకా సినిమా విషయానికి వస్తే మన అల్లు అర్జున్ గారు పుష్ప సినిమా బాగా హిట్ అయింది, చూడొచ్చు. అయితే ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టి చూడకూడదు. పేదవాడు, మధ్యతరగతి వాడు మనకు అవసరం లే. నంద్యాల టికెట్ మూడు వందలు ఉంది, మూడు వందలకు రెండు నూనె ప్యాకెట్లు వస్తాయి, అవసరం లే. ఎంత యాభై రూపాయల సినిమా, ముప్పై రూపాయల సినిమాను ముప్పై రూపాయల సినిమా మాదిరే చూడాలి. ఐదు వందలు ఈ వెయ్యి రూపాయల సినిమానే చూడరాదు. కాబట్టి నంద్యాల ప్రజలు, ముఖ్యంగా మా బలిజోళ్ళకి అందరికీ చెప్పేది ఏంటంటే, సినిమాను సినిమా మాదిరి చూడండి. అయితే ఎక్కువ ధర అవసరం లేదు. రెండు రోజులు పోతే ఓటీటీలోకి వస్తుంది. నా యొక్క అంటే మీ మంచి కోరి చెప్తున్నా, మీ వాడిగా.
ఇంకా ఇంకా చివరిగా వీళ్ళ స్నేహం ఎవరిది? శిల్పారవి అల్లు అర్జున్ స్నేహం గురించి మాట్లాడరు. వీళ్ళ స్నేహం ఏం చిలక గోరింకల స్నేహం కాదు, చిన్ననాటి మిత్రులు అంతకన్నా కాదు. నంద్యాల బలిజల ఓట్లు బొక్కేయనికే, నంద్యాల బలిజల ఓట్లు కాజేయనికే నటిస్తున్నారు వీళ్ళు. ఈ నటనను మీరు గుర్తించండి, ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి, సర్పంచులను ఎన్నుకోండి, ఎంపీటీసీ జెడ్పీటీసీలో విజయాన్ని ఇవ్వండి, మున్సిపల్ ఎన్నికల్లో కూడా అఖండమైన విజయాన్ని కనిపెట్ కట్టి పెట్టాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై, జై కాపు, జై బలిజ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.